హలో అందరికీ, welcome to my channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి. నేనైతే వినాయక చవితి ముందు రోజు ఇట్లా గోధుమ పిండితో మంచిగా కలిపి 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి ఇట్లా పెనాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న బాల్స్లా చేసేసి వాటిని ఇట్లా రెండు పామ్స్ మధ్యలో పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటే మంచిగా ఉండ్రాలు అయితే తయారవుతాయి అన్నమాట. ఏం లేదండి, ఆంధ్రాలో పాల తాలికలు ఏమో అంటారన్నమాట. మనం తెలంగాణలో మాత్రం ఉండ్రాల పాయసం అని అంటాం అన్నమాట. ఇదంటే వినాయక చవితి రోజు చాలా స్పెషల్, వినాయకుడికి చాలా ఇష్టం అంట. ఇంకా ఎప్పుడు మమ్మీనే చేస్తుంది అన్నమాట. లాస్ట్ ఇయర్ నుంచి నేను కూడా ట్రై చేస్తాను. చూసారు కదా, ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా ఇట్లా పాముతే ఇట్లా వస్తాయి అన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా పామాలి. కావాలంటే రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవచ్చు. ఎందుకంటే వాటర్లో ఉడకబెట్టినప్పుడు అవి కొంచెం లావుగా అవుతాయి అన్నమాట. ముందు ప్లేట్కి అంటకుండా కొంచెం గోధుమ పిండి చల్లుకున్నాను నేనైతే. గోధుమ పిండి హెల్తీ కూడా కాబట్టి ఏం కాదన్నమాట, పిల్లలు తింటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఎంత బాగా వచ్చిందో మా స్వీట్ అయితే చెప్పనవసరం లేదు. చూసారు కదా, ఇట్లా అన్ని సమానంగా చేసుకుంటే చాలా బాగుంటుంది చూడటానికి కూడా. నేనైతే పిండి నానబెట్టి మర్చిపోయినా, 12కి లేచి చేశాను అన్నమాట. అందుకే కొంచెం నిద్రమొహం లాగా ఉంది. ఇంకా మార్నింగ్ కావాలి కదా, అప్పటి వరకు కొంచెం ఆరుతాయి అన్నమాట. ఇట్లా చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడే చేసేస్తే అంత టేస్టీ ఉండదు అన్నమాట. ఎందుకంటే అది లిక్విడ్ లిక్విడ్ ఉంటుంది, ఇవి కొంచెం గట్టిగా ఉండడం వల్ల చాలా బాగుంటాయి. నేనైతే తొందర తొందరగా చేస్తున్నాను అన్నమాట. చూసారు కదా, బాల్స్ లాగా చేసుకోవచ్చు, ఇట్లా ఈ షేప్లో కూడా చేసుకోవచ్చు అన్నమాట, మన ఇష్టము. నేనైతే ఇన్ని చేశాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేశాను. ఇంటికి ఎవరైనా వస్తే ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇవి ఇంతే కనిపిస్తున్నాయి కానీ చేస్తే మాత్రం ఒక బౌల్ నిండా, పెద్ద బౌల్ నిండా అవుతుంది అన్నమాట. చూసారు కదా, మన ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ అండి, లేసాను. మామిడాకులు మా హస్బెండ్ లేవలేదు, అందుకని నేనే పెట్టేస్తున్నాను అన్నమాట, మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి. చూసిర్రు కదా, ఇంకా స్నానం చేసి వచ్చేసి పాయసం అయితే రెడీ చేసేసాను అన్నమాట. ఇట్లా బియ్యం పెట్టుకోవాలండి, వేస్తారు. పెట్టుకున్న తర్వాత ఉడుకుతుంటే ఇవి ఉన్నాయి కదా, మనం రాత్రి చేసి పెట్టుకున్నామో అవి వేసుకోవాలన్నమాట ఉండ్రాలు. చూసిర్రు కదా ఎంత అతుకుపోయి ఉన్నాయి కదా, వాటర్ లేయంగానే స్ప్రెడ్ అవుతాయి అన్నమాట, I mean విడిపోతాయి అన్నమాట.
చూసారు కదా, ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. విడిపోయినాయి చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు. మన ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. మీన్స్ ఇట్లా ఈ రెండు రకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. వాటర్లో ఉడికిన తర్వాత వాటి క్వాంటిటీ కూడా కొంచెం పెరిగినట్టు అనిపిస్తుంది, అవి సైజు కూడా పెరుగుతాయి. తర్వాత నేనైతే బెల్లం కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాతకి బియ్యం పిండి ఉంటుంది కదండి, ఒక స్పూన్నర అట్లా వేసి కలుపుకున్నాను. అంటే మీ క్వాంటిటీని బట్టి మీరు పెంచుకోవాలన్నమాట. చూసిరు కదా, నేను ఇంత దానికి 1.5 స్పూన్ కలుపుకున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసిరా, ఫస్ట్ అయితే నేను బెల్లం వేసుకుంటున్నాను. ఒక పావు కేజీకి కొంచెం తక్కువ వేసిన అన్నమాట. కొంచెం స్వీట్ తక్కువ తింటేనే బాగుంటుంది కదా, అందుకని నేను కొంచెం తక్కువ వేస్తాను. ఇదే కాదు, టీ కాఫీ దేంట్లోనైనా నేను తక్కువే తాగుతాను, తక్కువే వేస్తాను కూడా. చూసిరు కదా, ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే బెల్లం కరగాలి కదా, దానికోసము. బెల్లం తొందరగానే కరుగుతుంది వేడికి. ఎలాగో నేను చిన్నగానే కట్ చేసి పెట్టిన అన్నమాట. ఇంకా ఇవి ఉడికేలోపు నేను బియ్యం పిండిని ఉండలు లేకుండా చేతితో కలుపుతా. ఇంకా ఇవి ఉడుకుతుంటే నాకు ఉడికింది అనుకునే టైంలో బియ్యం పిండి పోసేసుకున్నాను. ఇట్లా కలిపి పెట్టుకోవాలి పాలులాగా, చూసారు కదా. ఇట్లా కలిపి ఎమ్మటే కలిపేసేయాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది అన్నమాట. బియ్యం పిండి ఎమ్మటే గట్టిగా అవుతుంది, ఈ విషయం అందరికీ తెలుసు కదా. ఇంకా అందుకనే కలుపుతున్నాను అన్నమాట. ఇట్లా కలుపుతూ ఉంటే వాటర్లో మంచిగా మిక్స్ అయ్యి పిండి కూడా ఉడుకుతుంది అన్నమాట. నేను ఈ టైంలో ఇలాచి పౌడర్ వేసుకున్నాను. కొంచెం పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది గీరుకున్నాను అన్నమాట. కొంచెం కొబ్బరి కొబ్బరి ఉంచాను, అది నోరుకి తగులుతుంటే చాలా మంచిగా ఉంటుంది. చూసిరు కదా, ఇప్పుడు మళ్ళీ మంచిగా కలుపుకోవాలి అంతా మిక్స్ అయ్యేటట్టు. తర్వాత నెయ్యిలో కొంచెం బాదం పెట్టి నేనైతే దీంట్లో వేసేసుకోవాలన్నమాట. అప్పుడు ఇంకా టేస్ట్ వస్తుంది. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇంకా అయిపోయింది అనుకునే టైంలో దింపే ముందు పాలు పోసుకోవాలన్నమాట. ఏ స్వీట్కైనా పాలు పోస్తే దాని టేస్ట్ కొంచెం మారుతుందండి, చాలా బాగా వస్తుంది. ఇంకా నేనైతే కొన్ని పాలు పోసేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకున్నాను, ఎందుకంటే పాలు కూడా మిక్స్ అవ్వాలి కదా, అందుకని చిన్న సిమ్లో పెట్టాను అన్నమాట. ఇంకా తర్వాతకి నెయ్యి వేసి, ఇంకా తర్వాత నెయ్యిలో బాదం వేసేసి దానిపైన వేసేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వినాయకుడిని పెట్టుకోవడానికి అని చెప్పేసి నేనైతే ఇట్లా ముగ్గేస్తున్నాను. మా హస్బెండ్ పిల్లలు గణేషుని తేవడానికి వెళ్ళారు, ఎందుకంటే మేము మార్నింగ్ తెచ్చి పెట్టుకుంటాము, రాత్రి పెట్టుకోవడం అంటే నాకు నచ్చదు.
ఎందుకో మళ్ళీ అట్లా నచ్చదన్నమాట నాకు ఫస్ట్ నుంచి కూడా. నేనైతే నా పెళ్ళి అయినప్పటి నుంచి ఒక్కసారి కూడా పెట్టకుండా లేనండి, ప్రతిసారి పెట్టినా. ఇంకా ఇప్పుడైతే మా పిల్లలైతే చాలా ఇష్టం. మా జున్నుకైతే గణేశుడు ఫేవరెట్ అన్నమాట. ఇంకా పిల్లలతోనే పెట్టించాను. మా పిల్లలకైతే అన్ని ఫెస్టివల్లో ఇన్వాల్వ్ చేస్తానండి ఫెస్టివల్స్లో. ఎందుకంటే పిల్లలకి ఏం తెలుస్తుంది, ఇప్పటి నుంచి ఇలాంటివి తెలిస్తే చాలా మంచిదండి. మా పిల్లలకైతే దేవుడి భక్తి చాలా ఉంటుంది. ఇంకా నేను కంకణాలు ప్రిపేర్ చేస్తున్నాను, అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇంకా చూడండి మా జున్ను చేశాడు, ఎంత బాగుంది కదా, పసుపుతో చేశాడు అన్నమాట. చూసిర్రు కదా, నేనైతే తోరాలు కూడా కడుతున్నాను అన్నమాట. ఇక పక్కకైతే ఇట్లా సైడ్కి డెకరేట్ కూడా చేశాడు. ఇంకా నేను ఎట్లా పసుపు గణేశుడు చేయాలని చెప్పేసి అదైతే పెట్టేస్తాను. ఇక చూసారా, నేను పండ్లు పూలు అన్నీ రెడీగా, పత్రి అన్నీ రెడీగా పెట్టేసాను అన్నమాట. ఇంకా పూజకు కూర్చోవడమే మేము. ఈ ఇంకో విషయం తెలుసా, మట్టి గణేష్ని పెట్టినప్పుడు అంటే కలశం పెట్టకపోయినా పర్వాలేదంట. నేనైతే కలశం ఏం పెట్టాను, మామూలుగా పూజ మొత్తం సేమ్ చేసేస్తాను. మట్టి గణపతిని పెట్టినప్పుడు కలశం పెట్టకపోయినా పర్వాలేదన్నమాట. ఇంకా దీపాలు అన్నీ రెడీ చేసేసి పెట్టేశాను. పూజ స్టార్ట్ కాగానే అన్నిటితో పని ఉంటుంది అన్నమాట. అందుకనే మళ్ళీ మళ్ళీ లేవకుండా నేనైతే అన్నీ ఫస్టే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నా పూజ స్టార్ట్ అయిపోయింది. దేవుళ్ళందరికీ బొట్టు పెట్టేసి మేము పెట్టేసుకున్నాం అన్నమాట. చూసిర్రు కదా, బొట్టు పెట్టకముందు ఎట్లుండు, బొట్టు పెట్టినాక ఎట్లున్నాడో దేవుడు. చాలా చాలా అంటే చాలా నిజంగా దేవుడే కూర్చున్నట్టు అనిపిస్తుంది అన్నమాట మనకి. ఇక చూసారా, ఇంకా దీపాలకు కూడా బొట్టు పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ దీపాలే కదా మనం పెట్టేది దేవుడికి. ఇంకా ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని తమలపాకు పెట్టుకొని రెడీగా ఉండాలి. ఒక దాంట్లో కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇంకా పత్రి రెడీగా పెట్టుకోవాలి. అక్షింతలు, కుంకుమ, పసుపు, గంధము అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాతకి పూజ స్టార్టింగ్లో అందరూ కూర్చోవాలి. అందుకని నేను పిల్లల్ని కూడా పిలుస్తున్నా బలవంతంగా, వాళ్ళు ఏదో కార్టూన్ చూస్తున్నారన్నమాట. ఇంకా కంకణాలు కడదామని చెప్పేసి పిలుస్తున్నాను. ఇక్కడ కొంచెం సేపు అన్న పూజలో కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది కదా ఫ్యామిలీ మొత్తము. ఫోన్లో ఈ మధ్య వీడియోస్ చాలా వస్తున్నాయి, అవన్నీ చూసి చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ వినాయక చవితి బుక్స్ దొరుకుతాయి అన్నమాట. అవి చూసుకుంటూ శ్లోకాలు చెప్పుకుంటూ చేసినా బాగుంటుంది. నేనైతే కొంచెం బుక్స్ ఫాలో అవుతా, కొన్ని అయితే ఇట్లా చేస్తానన్నమాట. వినాయక చవితి బుక్లో మాత్రం మొత్తం ఉంటుందండి, మనం చదువుకుంటూ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పంతులు ఆ రోజు బిజీగా ఉంటారు, రాలేరు. ఇంకా మనకంత శ్రమ బడ్జెట్ అంత లేదు అనుకున్న టైంలో మనమే చదువుకోవచ్చు. ఆర్ఎల్స్ వీడియోస్ కూడా చాలా ఉంటున్నాయి యూట్యూబ్లో, చూసి చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మా జున్ను గణేషుడు కూడా అన్నీ పెట్టాలని చెప్తున్నాడు అన్నమాట. ఇంకా నేనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. చూసారా, పత్తితో చేసినది మాల ఉంటుంది కదా, అదైతే వినాయకుడికి ఇష్టం అన్నమాట. ఇంకా నేను పూలు కూడా పెట్టేసి పూజనైతే స్టార్ట్ చేశాను. అక్షింతలు కుంకుమ పసుపు వేసి పూజ స్టార్ట్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాతకి పసుపుతో చేసిన గణేశుడికి అయితే ఫస్ట్ పూజ చేసుకోవాలన్నమాట. అందుకనే నేనైతే ఫస్ట్ ఆ గణేశుడి దగ్గర అన్నీ పెట్టుకొని రెడీగా చేసుకున్నాను. పూజ స్టార్ట్ చేసే వాళ్ళు చేతిలో వాటర్ పోసేసుకొని పక్కకు పోసుకోవాలి, ఎందుకంటే ఫ్రెష్గా చేయాలి కదా, అందుకన్నమాట. ఇట్లా ముక్కు దగ్గర పెట్టుకొని పక్కకి వేసేసుకొని తర్వాతకి ఇంకా పూజ మొత్తం ఆ పసుపు గణేశుడికి ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఆకులో తాంబూలం ఇచ్చి అక్షింతలేసి కుంకుమ పసుపు వేసి ప్రతిష్ఠిస్తున్నామని చెప్పి ఒక మంత్రం చేసుకొని ఇంకా ప్రతిష్ఠించుకోవాలి దేవుణ్ణి. దేవుణ్ణి పెట్టే ముందు ఒక మంత్రం ఉంటుంది, దేవుణ్ణి తీసే ముందు ఒక మంత్రం ఉంటుంది. అంటే ఏం తప్పులు లేకుండా నేను పెట్టుకున్నాము, ఏమైనా తప్పులు ఉంటే మమ్మల్ని క్షమించమని చెప్పి ఒక మంత్రం ఉంటుంది బుక్లో, అది చూసి జరపాలన్నమాట. అది మాత్రం మర్చిపోవద్దు. ఇంకా పూజనైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ పూజ చేసేటప్పుడు వినాయకుడి స్టోరీ వినడం కూడా మంచిదండి, చదవడం కూడా మంచిది. చూసారు కదా, కలశం బదులు మనం ఇట్లా వాటర్ తీసుకొని ఆ కలశం చెంబుకు మొత్తం వాటర్ పెట్టేసుకోవాలి. ఆ వాటర్ యూజ్ చేసుకుంటే దేవుడి పైన, పత్రి పైన, ఇప్పుడు తెచ్చిన పూజ సామాన్ పైన కూడా చల్లుకోవాలన్నమాట వాటర్. ఎందుకంటే ఆ వాటర్ ఇప్పుడు గంగా జలం అంటే మన ఏరియాలో ఏ వాటర్ అయితే ఉంటుందో దానిపైన చేయి పెట్టి ఆవాహయామి అనుకోవాలి. ఎందుకంటే మనం ఆ వాటర్తో పూజ చేస్తున్నట్టు అన్నమాట. మనం హైదరాబాద్లో ఉంటున్నాం కదా, ఇప్పుడు కృష్ణా వాటర్ వస్తే మనకు అప్పుడు కృష్ణా వాటర్ అని చెప్పేసి ఒక మంత్రం చదువుకోవాలన్నమాట. తర్వాత ఆ వాటర్తోని మనం పూజ చేసుకోవాలి. ఇప్పుడు గణేషుని బయట నుంచి తెస్తాం కదా, గణేషుడి మీద ఫస్ట్ మనం చల్లుకోవాలి. ఎందుకంటే మనం స్నానం చేసినట్టు ఆ గంగా జలంతో మనం స్నానం చేసినట్టు అన్నమాట. చల్లుకున్న తర్వాతకి ఇంకా దేవుడికి, పత్రికి ఫస్ట్ నేను సామాన్ పైన చల్లుతాను. ఎందుకంటే మన మీద చల్లితే ఏమవుతుందంటే ఎంగిలి వాటర్ అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఫస్ట్ దేవుడి పైన ఆకులు, అక్కడ పూజ సామాన్ అన్నిటి మీద పోసుకోవాలి. ఎందుకంటే అవన్నీ మనం బయట నుంచి తెచ్చినాం కదా, ఎవరెవరో ముట్టుకుంటుంటారు అన్నమాట. అందుకని ఇంకా తర్వాతకి మట్టి వినాయకుడికైతే పువ్వు, ఆకు, వక్క, పండు పెట్టేసి తాంబూలం ఇచ్చేసాను.
తాంబూలం ఇచ్చేసి కొబ్బరి నీళ్ళతో ఇట్లా చల్లాలన్నమాట. మధ్య మధ్య వాటర్ సమర్పయామి అంటారు కదా, అట్లా అన్నమాట చేస్తూ ఉండాలి. ఇంకా పూలు ఒక్కొక్కటి పూలు, కుంకుమ, గంధము, పసుపు కలిపిన పూలు, అక్షింతలు, కుంకుమ, కుంకుమార్చన ఇవన్నీ చేసుకోవాలి. ఎన్ని పూలతో చేస్తే అంత మంచిగా అనిపిస్తుంది అన్నమాట గణేశుడు. ఇంకా నేను మా హస్బెండ్ ఓపిక లేకపోయినా కూర్చుంటాడు అన్నమాట నా కోసం. ఇంకా బెల్ అయితే కొట్టేసుకున్నాను నేను. ఇప్పుడైతే ధూపం వేయాలన్నమాట దేవుడికి. ఎందుకంటే దేవుడికి ధూపం వేస్తే చాలా ఇష్టము, ఏ దేవుడైనా సరే, గణేశుడని కాదు. ఇంకా మనకు కూడా ఫ్రెష్ పూజ అవుతుంది అని మంచి ఫీలింగ్ వచ్చేది ఆ ధూపం వేసినప్పుడే అండి. ఇప్పుడే కాదు, ఏ ఫ్రైడేనో మంగళవారము, గురువారం మీరు ఎప్పుడు పూజ చేసినా కూడా ఇట్లా ధూపం వేసుకుంటే ఇంట్లో చాలా మంచిగా ఉంటుంది, ఇంట్లో పాజిటివ్గా అనిపిస్తుంది అన్నమాట. నాకైతే అలానే అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నేనైతే దేవుడి రూమ్లోనే గణేష్ని పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు వీళ్ళు వస్తే తొక్కులాట అట్లా జరుగుతుంది కదా, అట్లాంటిది జరగకుండా నేను ఫస్ట్ దేవుని రూమ్లో పెట్టుకున్నాను. తర్వాత మనకేమన్నా ఆటంకం వచ్చినా కూడా దేవుడి రూమ్లోనే ఉంటుంది కదా దేవుడు, ఇంకా మనం ముట్టుకోకపోయినా పర్వాలేదు, మంచిగా ఉంటుంది అన్నమాట. అంటూ ఏమీ తగలకుండా. నేను ఎప్పుడైనా అంతకుముందుకైతే హాల్లో పెట్టేదాన్ని, ఇప్పుడైతే దేవుడి రూమ్లోనే పెట్టుకుంటాను. ఇంకా అందరం పట్టమని చెప్పేసి వరలక్ష్మి వ్రతానికి అయితే బయట పెడతా. ఇంకా ఇక్కడనైతే అంతా సదిరేస్తున్న, హారతి టైం అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మన దేవుడికి, ఇంట్లో దేవుడికి పూజ చేసుకున్నాకనే ఇవి చేసుకోవాలండి. ఎందుకంటే ఇంట్లో మనం రెగ్యులర్గా చేసే పూజ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అందుకనే నేను దీపాలు పెట్టుకొని తులసమ్మకు పెట్టుకున్న తర్వాతకి ఈ పూజనైతే స్టార్ట్ చేశాను. హారతి ఇచ్చాను దేవుడికి. ఇంకా పిల్లలకు కూడా హారతి ఇచ్చేసాను. పిల్లల్ని బుక్స్ తెమ్మని చెప్తే బుక్స్ కూడా తెచ్చిచ్చారు. గణేశుడి దగ్గర పెట్టిన బుక్స్తో చదివితే చాలా మంచిది, ఎందుకంటే ఆయన జ్ఞాన సంపన్నుడు కదా, అందరికీ తెలిసిందే ఆ విషయము. ఇంకా ఒక 3 రౌండ్స్ తిరగాలి. తిరిగిన తర్వాత మళ్ళీ స్టోరీ వినాలన్నమాట. వినాలి ఆర్ ఎల్స్ చదవాలి.
ఇంకా అక్షింతలు తీసుకొని మన గోత్రనామాలు చెప్పుకోవాలన్నమాట. చెప్పుకొని అవి వదిలేసుకోవాలి. వాటర్ అక్షింతలలో వాటర్ పోసుకొని, అది ఎవ్వరికి చెయ్యరాదు అని కాదు, మన ఇష్టం. మనం పూజ అనేది ఇది అట్లంతా ఈ ప్రాసెస్ చేయనవసరం లేదు. కాకపోతే ఇట్లా చేస్తే బాగుంటుంది, నాకైతే నచ్చుతుంది. కాకపోతే మామూలుగా దీపం పెట్టుకొని ఆకులు సమర్పించినా కూడా దేవుడు చాలా ఆనందిస్తాడు. ఇన్ని ఆకులు పెట్టనవసరం లేదండి. గరిక అంటారు కదా, గరిక మొత్తం ఎంత ఉంటే అంత పెట్టినా కూడా ఒక గరిక ఒక్క ఆకైనా కూడా దేవుడికి చాలా అంట, చాలా ప్రీతికరం అంట. అందుకనే ఆకులు అయితే మస్ట్ అండ్ షుడ్గా తేవాలండి. చూసిర్రు కదా, ఇంకా మనము పసుపుతో చేసిన గణేషుని పక్కకు తీసేయాలన్నమాట, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇంకా మన మెయిన్ గణేశుడి దగ్గర పూజ స్టార్ట్ అయింది. ఇంకా దేవుడికి కూడా మళ్ళీ స్నానం చేయించినట్టు ఆ వాటరే పోసేసి వస్త్రం పెట్టుకోవాలి. అంటే జాకెట్ ముక్క ఆర్ఎల్స్ ఏదన్నా. ఇక్కడనైతే నేను ఎల్లో కలర్ వస్త్రము ఇట్లా డిజైన్ లాగా ఉంటుందని చెప్పి అట్లనే పెట్టేశాను. ఇంకా తర్వాత మన గణేశుడికి కూడా ఆకు తాంబూలం ఇవ్వాలన్నమాట. తాంబూలం ఇచ్చిన తర్వాతకి ఇంకా మేమైతే ఈ తోరాలు కట్టుకుంటున్నాం అన్నమాట. కట్టి పెట్టినా కదా, పూజ స్టార్ట్ అవుతుంది కదా మెయిన్ పూజ, అందుకని తోరాలు అయితే కట్టుకుంటున్నాము. ఏదైనా సరే అండి, ఇంట్లో ఏ పూజ అయినా కూడా ఇంటికి ఒక పాజిటివ్ వైబ్, మన వంటికి ఒక పాజిటివ్ వైబ్ రావాలంటే ఇలాంటిది పెట్టుకుంటే మన ఇంట్లో పూజ అయినట్టు అర్థం అన్నమాట. మీరే కదండి, మీ పిల్లలకు కూడా కొన్ని విషయాలు చెప్తూ ఉంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. మొన్న అయితే మేము నరసింహస్వామి మూవీకి వెళ్ళినాం. పిల్లలకి కొంచెం అర్థమవుతుంది మన పురాణాల గురించి అవన్నీ. వాళ్ళకి ఎట్లనైనా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండండి. మనకు తెలిసినంత చెయ్యాలి, మనకు తెలియంది నేర్చుకొని చెప్తే ఇంకా బాగుంటుంది అన్నమాట. నేనైతే అలానే చెప్తుంటాను. బుక్స్ చదివి వీడియోస్ చూసి కొన్ని తెలుసుకొని వాళ్ళకి చెప్తాను. మా పిల్లలు కూడా ఫాలో అయ్యి నాకు రానివి కూడా వాళ్ళు చెప్తుంటారండి. పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేయండి ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి. పిల్లలు చెప్పేది వింటే చాలండి, చాలా నాలెడ్జ్ వస్తుంది మనకి, మనకు కూడా వస్తుంది, వాళ్ళకు కూడా వస్తుంది. ఏదైనా సరే వాళ్ళు చెప్పేటప్పుడు వినడం అనేది నేర్చుకోవాలి. అప్పుడే వాళ్ళు కూడా మనం చెప్పేది వింటారన్నమాట. మధ్యలో స్టాప్ చేస్తుంటే వాళ్ళకి ఇంకా వాళ్ళు కూడా అలానే చేస్తూ ఉంటారు, అదే నేర్చుకుంటారు పిల్లలు మన దగ్గర నుంచి. రెస్పెక్ట్ మెయిన్గా ఒకరి మీద ఒకరికి రెస్పెక్ట్ ఉంటే చాలా బాగుంటుంది, పిల్లలైనా సరే పెద్దలైనా సరే. ఇంకా ఈ పత్రి సమర్పించడానికి కూడా మంత్రాలు ఉంటాయన్నమాట. అవి చదువుకుంటూ, అంటే బుక్లో చదువుకుంటూ వేసుకుంటూ ఉండాలన్నమాట.
గణేశుడి పూజ సింపుల్గా ఉంటుందండి. ఇంట్లో ఉన్న రోజులైతే ఎంత పాజిటివ్ వైబ్ ఉంటుందంటే రోజు పూజలు ప్రసాదాలు అవన్నీ చేస్తుంటే నాకు చాలా నచ్చుతుంది. ఇంకా ఫిఫ్త్ డే అయినాక తీసేటప్పుడు మా జున్ను పరిస్థితి చూడాలి, అస్సలు వాడికి ఇష్టం ఉండదు. ఇంకా తప్పదు నాన్న, మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళాలి కదా అది ఇది అని చెప్తే అప్పుడు ఊరుకుంటాడు అన్నమాట. ఆ రోజైతే పిల్లలు, మేమే కాదు పిల్లలు కూడా మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఉంటారండి. మా ఇంట్లో ఏ పూజ చేసినా అంతే, పూజ అయిన దాకా తినరు వాళ్ళు. నేనైతే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే పాలు పోసేస్తాను. ఇంకా మనకు ఓపిక ఉంటుంది కానీ పెద్ద చిన్న పిల్లలు కదా, నాకు ఎట్లనో అనిపిస్తుంది, మళ్ళీ మధ్యలో మధ్యలో లేవడానికి ఉండదు అని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళకి పాలు తాగిపించేసేయండి. తర్వాత మీరు ఎంతసేపు పూజ చేసుకున్నా కూడా వాళ్ళకి ఏమనిపించదు. ఎలాగో మనం ప్రసాదాలు అయితే చేస్తూ ఉంటాం కదా, ఇంకా వాటితోనే కడుపు నిండిపోతుంది అన్నమాట. నేనైతే ఏ పూజ అయినా ఇలానే చేస్తుంటాను. ఫస్ట్ అయితే వాళ్ళకి పాలు పోసేస్తాను, తర్వాతకి ఇంకా నా పూజనైతే స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఇంకా మధ్యలో ఏ డిస్టర్బెన్స్ ఉండదు, మనకు కూడా హాయిగా అనిపిస్తుంది, మళ్ళీ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఎందుకు ఇదంతా రికార్డ్ చేసి పెడుతున్నామంటే మా మెమరీ కోసం అండి. మేము ఇట్లా చేసుకున్నామని ఫ్యూచర్లో చూసుకోవడానికి ఉంటుంది, ఇంకా తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్పేసి నేను ఇవన్నీ చెప్తున్నాను. పూజ అంటే మన ఇష్టం, ఇంట్లో చేసుకున్నట్టు చేసుకున్నా కూడా స్వామికి ఇష్టమే అన్నమాట. కాకపోతే పత్రితో చేస్తే చాలా ఇష్టము. ఇది మాత్రం మిస్ అవ్వకండి ఎప్పుడైనా సరే.
నేను ఇక్కడ బ్లాక్ శారీ కట్టినా అనుకోకండి, అది కొత్త శారీ, అందుకే కట్టుకున్నాను.
ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలి. ఆ వాటర్ స్వామివారికి పెట్టాలన్నమాట నైవేద్యం పెట్టే ముందు. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేనైతే ప్రసాదాలు కూడా తెచ్చాను. నేనైతే వడ, ఉండ్రాళ్ళ పాయసం, లెమన్ రైస్ చేశాను అన్నమాట దేవుడి కోసం. ఇంకా స్వామివారికి ఆరతి ఇచ్చి, ఆరతి మేమంతా తీసుకున్నాక స్వామివారి ఒక స్టోరీ ఉంటుందన్నమాట, వినాలి, వినాలి, లేకపోతే చదవాలి, బుక్ ఉంటే చదవాలి, వేరే వీడియోస్లో అయితే చూడాలన్నమాట. చూస్తూ వినాలి. తర్వాతకి మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ చూసారా, నా పూజ మధ్యలో ఉన్నప్పుడు మమ్మీ వచ్చిందన్నమాట. కొంచెం కోల్డ్ చేసిందని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చేసిందన్నమాట మమ్మీ. ఇంకా మా మమ్మీ దగ్గర నుంచే నేర్చుకున్నా నేను ఈ పూజలన్నీ, లేకపోతే నాకు ఎట్లా వస్తుంది చెప్పండి.
గణపతి నుంచి మనం నేర్చుకునేది పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం, లవ్ చూపించడం అండి. అదే స్టోరీ అన్నమాట మనం వినేది గణపతి స్టోరీ పూజ చేసేటప్పుడు. ఇంకా మన పిల్లలకు కూడా అదే నేర్పించాలి.
ఎంత వంటలో బాగాలేకపోయినా హెల్ప్ చేయడానికి మాత్రం మా మమ్మీ వచ్చేస్తాను అన్నమాట నా కోసం. ఇంకా అమ్మలంటే అంతే కదా. ఇంకా నేనైతే ఇక్కడ మా మమ్మీ వచ్చింది కదా, అందుకని కొంచెం వీడియో తీస్తాను అన్నమాట. ఇంకా నేనైతే మా ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నా, ఎందుకంటే పూజ చేశాను కదా, నాకు అట్లా ఇష్టము. ఇంకా మా పాపనైతే ఇట్లా రెడీ అయ్యి రీల్స్ చేసిందన్నమాట. ఏం సాంగో చెప్పండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.